హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఉగాది స్పెషల్ అండి. ఉగాది ఎలా జరుపుకోవాలి ఏమిటి అనేది నాకు తెలిసినంతవరకు చెప్తున్నానండి ఈ వీడియోలోని. వసంతం ఋతువుల్లో చైత్రమాసంలో శుక్లపక్షంలో పాడ్యమి తిథుల్లో మొట్టమొదటిది ఉగాది అండి. ఉగాది అంటే వికృతి, యుగాది అంటే ప్రకృతి అండి. ఉగాది పండుగ చేసుకునేవారు కొన్ని ఆచారాలను తప్పక పా అందులో మొదటిది తైలం తైలాభ్యంగనం అండి. ఉగాది పండుగ రోజు సూర్యోదయానికి పూర్వమే తైలాభ్యంగనం చేస్తారు. అందువల్ల గంగా భవాని లక్ష్మీదేవి అనుగ్రహము మొత్తం సంవత్సరం అంతా కలుగుతాయని మన వారి నమ్మకం అండి. అలాగే శుభసూచకము. ఆయుర్వేద శాస్త్రం తైలాభ్యంగనం వల్ల ఆరోగ్యం చేకూరుతుందని విశదపరిచిందండి. తైలాభ్యంగనం అంటే నిత్యము అభ్యంగన స్నానం వల్ల మన శరీరంలోని అన్ని అవయవాలకు పుష్టి చేకూరుతుందనేది తైలా తైలాభ్యంగన ప్రయోజనం అండి. ఇది ఉగాది నాడు తప్పక ఆచరించబడుతుంది. అలాగే కొత్త బట్టలు ధరించడము. ఉగాది పచ్చడి గురించి మీకు నేనైతే చెప్పక్కర్లేదు, కానీ చెప్తున్నాను. ఉగాది పచ్చడి తీపి, పులుపు, వగరు, చేదు, ఉప్పు, కారం రుచులు కలిపిన ఇందులో తీపికి కొత్త బెల్లము ఉపయోగిస్తారు. అట్లా పులుపుకు కొత్త చింతపండు, వగరుకు మామిడి పిందె, చేదుకు వేపపూత, వేప చిగురు అయిన ఉప్పు కారం కొరకు పచ్చిమిరపకాయలు ఉపయోగిస్తారు. ఇందులో ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రతీక అండి. తీపి సుఖానికి, చేదు దుఃఖానికి ప్రతీకలైనట్లయితే మిగిలిన రుచులు కూడా కష్ట నష్టాలకు, లాభ నష్టాలకు, ఆనందాలకు ప్రతీక. జీవితంలో ఇవన్నీ తప్ప తప్పవని వీటన్నిటిని జీవితంలో స్వీకరించాలని భావనను ఈ పచ్చడిని ఆస్వాదించడం ద్వారా గుర్తుంచుకోవాలనేది పెద్దల అభిప్రాయం అండి. బాల్యము వగరు మామిడి పిందె కాగా, యవ్వనము తీపి చెరకు రసం కాగా, కౌమారము చేదు వేపపూత కాగా, వృద్ధాప్యము పులుపు చింతపండు వలె ఉంటుంది.
ఉగాది పచ్చడి మానవుని శరీరానికి దృఢత్వాన్ని కలిగించడమే గాక కఫవాత దోషాలు పోగొడుతుందని, జీర్ణశక్తిని పెంపొందింపచేస్తుందని తెలుస్తుంది. ఆయుర్వేద శాస్త్రాల ప్రకారం వేప చిగురు కడుపులోని మందాన్ని పోగొట్టి ఆకలిని పెంపొందింపచేస్తుంది. బెల్లం వాతాన్ని నశింపచేస్తుంది. చింతపండు కఫవాతాల్ని హరిస్తుంది. మామిడి పిందె రక్తదోషాల్ని పోగొడుతుంది. కారం, ఉప్పు రుచిని కలిగించడమే గాక శరీర ఆరోగ్యానికి సాయపడతాయి. ఈ విధంగా షడ్ రుచుల సమ్మేళనమైన ఉగాది పచ్చడి మానవునికి ఎంతో ఉపయోగకారి. అలాగే పంచాంగ శ్రవణం గురించండి. పంచాంగ శ్రవణం అంటే ఐదు అంగాలు కలవి. ఆ ఐదు అంగాలు తిథి, వారం, నక్షత్ర, యోగ, కరణాలు. కాలస్వరూపుడైన జనార్దనుడు నివసించేది తిథి. ఆ జనార్దుని సేవిస్తూ ఒక గ్రహం ప్రదక్షిణ చేస్తే దినం, వారం. క్షతం కాకుండా అంటే నాశనం కాకుండా రక్షించేదే నక్షత్రం. చంద్రుడు నక్షత్రంతో కలిసి ఉన్న కాలం యోగం. వీటన్నిటి కలయికే పంచాంగ శ్రవణం అండి. ఉగాది నాడు పంచాంగ శ్రవణం విధిగా నిర్వహిస్తారు. సంవత్సర ఫలశ్రవణమే పంచాంగ శ్రవణం. నూతన సంవత్సరంలో దేశానికి, రాష్ట్రానికి రాబోయే స్థితిగతులు, జయ అపజయాలు, పంటల వృద్ధి క్షయాలు, మానవులకు ఆయా నక్షత్రాలను అనుసరించి కలగబోయే పరిణామాలు, గ్రహాలు మొదలైన సమస్త విషయాలు పంచాంగం ద్వారా తెలుస్తాయి. పంచాంగ శ్రవణం మానవునికి ఆ సంవత్సర కాలంలో జయాపజయాలను, ఎదురయ్యే కష్టాలను ముందే సూచించడం వల్ల వారు తగిన జాగ్రత్తలు తీసుకునే అవకాశం ఉంది. ఉగాది నాడు పురోహితుని ద్వారా పంచాంగాన్ని చదివించి సంవత్సరం పేరు, సంవత్సరాధిపతి, వర్షదేవత, ధనధాన్యాల అధిదేవతలు పేర్లు మొదలైనవి వినాలని ఆనాటి పంచాంగ శ్రవణం గంగా స్నాన ఫలాన్నిస్తుందని శాస్త్రవచనం. ఓకే అండి, ఈ వీడియో అందరికీ నచ్చుతుందని నేనైతే అనుకుంటున్నానండి. నా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్కి, నా ఫ్యామిలీ మెంబర్స్కి ugadi subhakankshalu అండి. నా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్, మా ఫ్యామిలీ మెంబర్స్కి ఈ సంవత్సరం ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నానండి. నాకు తెలిసిన ఉగాది గురించి అయితే నేను ఈ వీడియోలో షేర్ చేశానండి. అందరికీ ugadi subhakankshalu. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.